రాష్ట్రంలో ముందా తుఫాన్ బీభత్స దృశ్యాలను మీకు అందిస్తున్నాం. శ్రీశైలం వద్ద కుండపోత వర్షం కురిసింది. అదే ప్రాంతంలో పాతాళగంగలో షాపులపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. తుఫాన్ తర్వాత నెలకొన్న దృశ్యాలను మీరు చూడవచ్చు.
బట్ మనం ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో మినిమంలో మినిమం ఆస్తి నష్టం.
తీరం దాటడంతో జిల్లా ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. నిన్న రాత్రి 12 గంటల 15 నిమిషాలకి నర్సాపురం వద్ద తీరం దాటింది. తీరం దాటిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈదురుగాలు, చల్లుగాలు పెద్ద ఎత్తున వీస్తున్నాయి. ప్రజలు కూడా హాహాకారాలు చేస్తున్నారు. ఈదురుగాలులకి అనేక చెట్లు పడిపోయాయి. ఇటు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఎక్కడ పడితే అక్కడ చెట్లు రోడ్లకు అడ్డంగా పడిపోవటం, వాటిని నగరపాలక సంస్థ సిబ్బంది తొలగించడం, అదేవిధంగా సహాయక చర్యలు చేపట్టడం వంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది. అన్ని జిల్లా కలెక్టర్లు కూడా రంగంలో దిగి ప్రజలకు అసౌకర్యం కలగకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నారు. మనం అదేవిధంగా గుంటూరులో చూస్తే అనేక చోట్ల కూడా అనేక ప్రధాన రహదారుల్లో మొత్తం రోడ్ల వెంబట చెట్లు పడిపోవడంతో వాటిని జేసీబీ ద్వారా తొలగిస్తున్నారు. మొత్తం మీద ప్రాణ నష్టం పెద్దగా జరగలేదు. ఆస్తి నష్టం అయితే ప్రభుత్వ పరంగా లెక్కల ప్రకారం చూస్తే వందల కోట్లు జరిగి ఉంటుందని చెప్పేసి లెక్కలేస్తున్నారు. అదేవిధంగా వ్యవసాయం కూడా పూర్తిగా దెబ్బతింది. ముఖ్యంగా వరి పంట దెబ్బతిన్నట్టు మాకు వచ్చిన సమాచారం. పత్తి కానీ, మిర్చి కానీ ఈ పంటలు కూడా చేతికి అందని పరిస్థితి. ఇది కూడా దాదాపు 100 కోట్ల పైనే ఆస్తి, పూర్తి వ్యవసాయం పరంగా చూస్తే నష్టం జరిగి ఉంటుందని చెప్పేసి అధికారులు లెక్కలేస్తున్నారు. ఈ 2-3 రోజుల్లో అధికారికంగా ఎంత నష్టం జరిగింది, దీనివల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు అనేది అధికారులు లెక్కలు చెప్తారు. దాదాపు ఈ వర్షం, ఈ తుఫాన్ దెబ్బకి పలు చోట్ల ఐదుగురు, ఆరుగురు చనిపోయినట్టు కూడా మనకు వచ్చిన సమాచారం. ఇప్పుడున్న తాజా పరిస్థితి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తుఫాన్ గురైన ప్రాంతాల్లో పర్యటించారు. పరిస్థితులను ఎప్పటికప్పుడు ఆయన సమీక్షించారు. ఎక్కడ కూడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని ఆయన అధికారులకు ఆదేశించారు.